మనం ఎప్పుడు నిత్య విద్యార్థి అండ్ సెకండ్ థింగ్ ఇప్పుడు క్యాన్సర్ ది ఇష్యూ విత్ క్యాన్సర్ ఇస్ నో వన్ నో వాట్ ఈస్ ది రీజన్ ఫర్ క్యాన్సర్ ఐ డోంట్ నో పీపుల్ క్యాన్ టెల్ ఆర్ నాట్ బట్ యాజ్ ఆఫ్ నో విత్ నో యాక్టివ్లీ వన్ రీజన్ విల్ బీ కెన్ జీరో డౌన్ ఫర్ విత్ క్యాన్సర్ బట్ సింప్లీ విల్ పాస్ ఇట్ ఆఫ్ అస్ లైఫ్ స్టైల్ డిసీజ్ దిస్ ఈస్ లైఫ్ స్టైల్ డిసీజ్ క్యాన్సర్ అనేది బట్ యాక్చువల్ రీజన్ అనేది క్యాన్సర్ తెలియదు Only way to fight the cancer as of now is early detection. तो detect test quality of life फिर उधर। तो अगर detect etla जाएगा उधर। Until and unless there is that awareness among the public that we should get ourselves tested regularly। बहुत क्यों तो awareness। यह police तो महज़ इतना इंतज़ार है। Health department को अंदर से आमंत्रण कर देना। इनका test जस्ट फोर टाइम्स है। It is all through you people. ఇలాంటి డాక్టర్స్ డాక్టర్స్ చెప్పినా ఉంటారు అనుకోవచ్చు డాక్టర్స్ చెప్పినప్పుడు తెలిసి ఓకే వాళ్ళు ఏదో వెస్ట్ ఇంకా బట్ ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ ద్వారా మనం ఆ మెసేజ్ అందరికీ వెళ్ళారు కొంత ఎర్లీగా డిటెక్ట్ చేయడం వల్ల బాగా అడ్రస్ చేయగలుగుతున్నాం వాళ్ళ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచగలుగుతున్నాం ఇక్కడికి ఎవరైనా పేషెంట్ వస్తుంటే వాళ్ళకి బెటర్ సర్వీస్ ఇవ్వడం వల్ల మన యొక్క డాక్టర్ వృత్తి పైన మిగతా వాటి పైన నమ్మకం పెంచగలుగుతున్నాం సో అక్కడ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ ది ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అంటే యాక్చువల్గా వస్తుంటే ఎంతసేపటికి రావట్లేదు ఇద్దరు హాస్పిటల్ అన్నారు ఎప్పటి నుంచో ఉన్నారు ఎక్కడ కనిపించింది దగ్గర వచ్చినా కూడా అంత మొల్ల పొదలలో ఎంత దాక్కున్నట్టుంది బట్ డిస్పైట్ మీ ఫారవే డిస్పైట్ మీ హెడ్ నాట్ ఫారవే నిజామాబాద్ సిటీ సెంటర్లో లేదు అన్ని హాస్పిటల్స్ ఎక్కడ ఉంటాయి కూడా నిజామాబాద్ లో ఖలీల్వాడి ఉంటాయి ఇది ఖలీల్వాడి నుంచి దూరంగా ఉంది అయినా ఏరియా నుంచి వస్తున్నాయి అంటే మన యొక్క మీ అందరి యొక్క సర్వీస్ జనాలకు ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు ఆ సర్వీస్ వల్ల ఇక్కడ అంతా నడుస్తున్నాము ఇక్కడ చెప్పినట్టు ఎవ్రీ వీక్ ఫ్రమ్ హైదరాబాద్ ఇస్ కమింగ్ టు గివ్ సర్వీస్ ఇక్కడ ఇవ్వడం చాలా డాక్టర్స్ ఇక్కడ నుంచి కంటిన్యూ ఇస్తూ ఉంటారు సో దట్ మన నిజామాబాద్ ప్రజలకి చుట్టుపక్కల ఉన్న ప్రజలకి బెటర్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయి సో ఇటువంటి ఇనిషియేటివ్స్ ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు సో దట్ ఫర్ బెటర్ గుడ్ ఆఫ్ దిస్ లైఫ్ సో వీళ్ళందరికీ ఐ వాంట్ అప్రిషియేట్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ అండ్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ టు ఈ స్టేజ్ మీద అందరికీ చెప్పాల్సింది ఏంటంటే ప్రతిదీ ఏదో గవర్నమెంట్ వస్తుంది లేదంటే గవర్నమెంట్ వచ్చి చేస్తుంది లేదంటే ఎవరో వచ్చి చేస్తారు అనుకోవడం మన సైడ్ నుంచి మనం ఏం చేస్తున్నాం వృధాభక్తిగా మనం బుద్ధిగా చేస్తున్నాం స్మాల్ ప్రాపరేట్స్ ఉండి మీ క్వశ్చన్ ఎందుకంటే నా నీటి బుద్ధులే మహాసముఖం అవుతుంది అట్లా మన పని మన होता है यूनिवर्सल स्मॉल सर्विस प्रमाणित स्मॉल इनिशिएटिव प्रमाणित नॉट वेल्स बीन तब तक तक में इनिशिएटिव्स फ्रॉम पुलिस बीन बी सपोर्टिंग अंदर आई वास इसका सेक्शन लास्ट टाइम हो रहा है अभी ब्यूटीफुल प्लानिंग के तहत अभी तू वन कॉन्सिलर सोसाइटी वेर अंदर भी निश्चित होता है म మీతో పాయింట్ బిజినెస్ మీద ఉన్న పాయింట్ ఆఫ్ వేరే ఉంటుంది తీసుకుని ఒక ప్లాట్ఫామ్ తీసుకుంటే రిక్వైర్మెంట్స్ ఏమి ఉన్నాయి వాట్ ఆర్ ది థింగ్ విచ్ కమింగ్ ఫ్రమ్ గవర్నమెంట్ వాట్ ఈస్ ది గ్యాప్ విచ్ ఈస్ దే క్రిటికల్ గ్యాప్ని మనం ఫిల్ చేయగలగాలి దాని గురించి వీఆర్ యాక్టివ్ స్టేజెస్ ఆఫ్ ప్లానింగ్ వన్ సిప్ ఇట్ ఈస్ దట్ ఐ హోప్ ఎవ్రీ వన్ కంఫర్వర్డ్ ఫర్ దట్ థింగ్ అండ్ కాస్ మీసే బంగారు తెలంగాణ అంటే पास्ते मनोरंपका मधेश मकारिं दूर तो मकारिं लगाते हैं अंदर लगाते हैं पास्ते बनता है मनोकामनी मनोरंनी अंदर निकास्ते पाजी जान लगाने पड़ते हैं मनापाताल के कानों में यूनिकसिपार करियर इंडिया बिल्डिंग रिलेज़ इंडिया मनोकामना डांस टू डूलिस थैंक यू